పరమాత్ముడు లోకాల శంకరుడు, ఒరే కొడుకా మరీక మహారాజా, నీ కడుపు లోపల ఒక్క కొడుకు కాదురా, కొడుకుతో బిడ్డ సంతాన బలం ఉన్నది. రెండు ఫలాలు నీకు ఇస్తున్నా. కొడుకు పుట్టిన ఐదేళ్లకు మళ్ళొక ఫలం తింటే బిడ్డ పుడుతుందని చెప్పిండు పరమాత్ముడు. వెళ్ళిపోయిన వాళ్ళే రెండు ఫలాలు చేతుల్లో పట్టుకున్నాడు అమరీక మహారాజు. ఆరు నెలల బట్టి పుట్ట మీద పూజలు వేసిండు. మాసిపోయిన బట్టలు, మూరడి గడ్డం, జానుడు మీసం పెరిగింది. రెండు ఫలాలు పట్టుకొని అమరసూల పట్టమైనా
ఏ రామ రామ
అమరసూల పట్టమైనా రామ రామ
రామ రామ
తనేరా వచ్చినాడా రామ రామ. ఊరు అందుకున్నది అంటూ మామిడి తోట కాడికి వచ్చిండు అమరీక మహారాజు. మాసిపోయిన బట్టల తోడు ఒక మర్యాద కాదనుకున్నాడు వలాల. ఈ అంటూ మామిడి తోట నేను కూర్చొని ఉంటా, బలిసిగడ్డ పట్టుకోని పొలవారు తిరిగినందుకు సుంకరి మల్లయ్య వస్తాడు. సుంకరి మల్లయ్య వచ్చినాక సుంకరి మల్లయ్యతో చెబితే నా భార్య పట్టు బట్టలు పట్టుకొని వస్తది. మంగళ మల్లయ్యని పిలిపించుకొని గడ్డాలు మీసాలు సవరించుకొని స్నానాలు వేసి పట్టు బట్టలు కట్టుకొని ఒళ్ళు అడుగు పెడతాడా అని అంటూ మామిడి తోట లోపల కూకున్నాడు అమరీకరాజు. అందరందరూ సుంకరి మల్లయ్య వచ్చిండు. అమెరికా మహారాజుని ఏర్పాటు చేయలేదు. మాసిపోయిన బట్టలతో ఉన్న అమెరికా రాజును చూసి, అరే ఎవరివిరా నువ్వు, మా రాజ్యం లోపల కొత్తగా అడుగు పెట్టినవురా, నీ మాసిపోయిన బట్టలకు నీ మూడడి గడ్డానికి జనని మీసానికి పన్ను కట్టు, లేకపోతే మా రాజు నింబాల మంత్రికి చెప్తానన్నాడు సుంకరి మల్లన్న. అమెరికా మహారాజుకు గుండెల బండెత్తేసినట్టయింది. ఒరే మల్లన్న, ఏర్పాటు చేయలేదారా, నన్నే పన్ను కట్టే అని మోగోడు అయినవా, నేను అమెరికా మహారాజునున్న అసలు ఊళ్ళో ఏమి జరుగుతుందన్న వరకల్లా గత గత వనికిండు గావరు పడ్డడు సుంకరి మల్లన్న. అమెరికా మహారాజు కళ్ళ మీద పడ్డడు. అయ్యా నాదేమో తప్పు లేదయ్యా, మీ బామర్ది నింబాల మంత్రి ఏంగని ఇట్లా చేసిన గాని నా గుణం నీకు తెలవదా, నా బుద్ధి నీకు తెలవదా అనవరకల్లా సరేరా కొడుకా, నీ గుణం నాకెరికే, మా బావ మరిది ఏంగా నువ్వు గిట్ట చేస్తున్నావా కొడుక, తర్వాత సంగతి తర్వాత గాని నేను వచ్చిన సంగతి నా భార్యతోని ఎప్పు అన్నావులే. అవగాల ఇంటికి వచ్చిండు సుంకరి మల్లన్న. బాలవతితోని ఎప్పు వరకల్లా బాలవతి పట్టు బట్టలు పట్టుకొని మరి తోటలోకి వచ్చింది. తోటల్లో స్నానం వేసి గడ్డాలు మీసాలు సవరించుకొని పట్టలు పట్టు బట్టలు కట్టుకొని భవనాల వేడిగా వచ్చిండ్రు వారి ఎవరితలో. భార్యను కళ్ళ చూస్తేనే ఓ బామా బాలవతి దేవి, భగవంతుడు మెచ్చి మనకు సంతాన బలం ఇచ్చిండు. ఇన్ని రోజుల బట్టి నువ్వు పూజ చేసిన, నేను పూజ చేసిన మన పూజ ఫలించిందే బామ అనే భార్య భర్తలిద్దరు దేవునింట్లోకి వచ్చింది వలాల భగవంతుడు ఇచ్చిన రెండు ఫలాలు చేతుల్లో పట్టుకొని పరమాత్మ నువ్వే దిక్కన్నాడు.
సరే అండి.
అప్పుడు అమెరికా మహారాజు ఏమన్నాడు, భామా ఒక్క ఫలము తింటే నీకు కొడుకు పుడతాడు, కొడుకు పుట్టిన ఐదేళ్లకు మళ్ళొక్క ఫలము తింటే బిడ్డ పుడుతుందని చెప్పంగానే బిడ్డ పుట్టే సంతాన ఫలము బంగారు టంకు పెట్టెల దాచి పెట్టింది బాలవతి. నాదా ఈ కొడుకు పుట్టే సంతాన ఫలం నేను అనుభవిస్తానన్న ఓలే అమెరికా మహారాజా ఫలము చేతిలో పట్టి అంగిట మందు ఫలవాడి కట్టిండు ఆ బాలవతికి. భగవంతుడిచ్చిన ఫలమాయ ఆ తల్లికి అదే నెల అటే పోతున్నది. భర్త కష్టమేమో భార్య చెప్పుకున్నాడు, భార్య కష్టమో భర్త చెప్పుకున్నది. భగవంతుడిచ్చిన సంతాన ఫలము గడియల్లనే గర్భిణేర్పడుతుంది బాలవతికి. వీళ్ళ సంగతి ఇట్లుంటది. అమెరికా మహారాజు కన్ను మూసినా నింబాల మంత్రి కనబడుతాడు. ఎక్కడ ఆయన నా బామ్మరిది, నేను వచ్చేదాకా వాడు దానం చేయకుండా మంచిగా నా పేరు కాపాడు అని చెప్పిన ఒరే తుంకరి వల్ల తక్షణమే వెళ్ళిపోయి రేపు పొద్దుగాల పొద్దు ఒడిసే సమయానికి కరకర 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 పొద్దు ఒడిసే సమయానికి నా బామ్మరిది కడుపు కళ్ళ చూస్తానని చెప్పుకోమన్నాడు అమెరికా రాజు.
కరకర కరకర
సరేనయ్యా ఇప్పుడే పోతానని సుంకరి వల్లన్నా కచ్చిరు కాడికి రానే వచ్చేనా, కొందరు కచ్చిరు కాడికి రానే వచ్చేనా, కొందరు నింబ మంత్రి నీ కళ్ళతోని చూస్తానా అయ్యా నింబాల మంత్రి, నింబాల మంత్రి నీ కళ్ళతోని చూస్తానా, ఏమిటయ్యా నింబాలి నింబాలి, ఏమిటయ్యా నింబాలి నింబాలి, మునిగ మునిగ కొంప మునిగే నింబాలి, అయ్యా నీ కొంప మునిగినాది నింబాలి, అయ్యా నీ కొంప మునిగినాది నింబాలి. అయ్యా నింబాల మంత్రి, అయ్యా నీ బాంచనిగా నీ లగ్గమైనట్టే. ఇక మంచిగా ఒక్క స్టిల్ తీసుకో తాగు, ఫ్లెక్స్ అక్కడికక్కడ కూర్చో బాంచను
మళ్ళీ అరే ఏందిరా
మంచిగా మంచిగా ఒక స్టిల్ మంచిగా, ఎందుకంటే ఫ్లెక్సీకి మంచిగా ఉండాలి.
మళ్ళా ఇది
అరే నీకు రోగం పుట్టి అరే అలా ఏమంటారు మీరు?
అయ్యా ఇటు చూడు అయ్యా బాంచను, ఇటు చూడు, ఇదే అక్కడికక్కడ మరి మంచిగా ఉండి పోదారు.
నువ్వు ఒకటి తీసుకోరా, నీకు కూడా ఒకటి.
ఓకే
ఓకే అయ్యా, ఇక జరిగింది చెప్పాను వాంచను.
ఏమని చెప్పు.
ఇక పొద్దుగా వేసినాక నేను పరిష్కర్త పట్టుకుని పొలవాడు తిరుగుదామని వేయండి అయ్యా. నేను పోయే వరకు వాడెవడు అనుకోని మాసిపోయిన బట్టలతో మూరడి గడ్డ మిషన్తో మన అంటుమావిడి తోటలో కూకున్నాడు. ఇక నువ్వు గల పనులు వస్తుంది ఏమన్నాడు? అరే మా తోటలు అడుగు పెట్టినావు, మా నింబాల మంత్రి చేసిందనుకో నేను లగ్గం చేస్తాడు, పన్ను కట్టు అని అన్నా. పన్ను కట్టు అన్నాలో గిట్ల ఒక్కసారి చూసిండే నన్ను. వారి మళ్ళీగా నన్ను ఏర్పాటు చేస్తావు, నేను ఎవరనుకుంటున్నావు? తాత కొడుకు అమెరికా మారను అన్నాడు. అమెరికా మారను అనే వరకు నేను ఇక బొక్క బోరాని రెండు గాల మీద పడ్డా. నాదేమో తప్పులేదు బాంచను మొత్తం మీ బామ్మర్దని చెప్పిందయ్యా.
ఏమన్నారా మరి?
మీ బామ్మర్ద చెప్పినాక ఆయన ఏమన్నాడు ఎరికారా? సంతాన ఫలం పట్టుకొని ఇంటికి వచ్చిండు, మీ చెల్లెకు సంతాన ఫలం ఇచ్చిండు. రేపు కరకర కర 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 పొద్దు పడితే సమయానికి నీ కాడుపోగా కళ్ళలుతానన్నాడు.
ఏమన్నాడు?
నీ కాడుపోగా కళ్ళలుతానన్నాడు.
అన్నాడా?
అన్నాడు.
ఏమన్నాడు?
నీ కాడుపోగా కళ్ళలుతానన్నాడు.
అన్నాడా?
అన్నాడు.
ఏమన్నాడు?
అన్ని నేస్తానన్నాడు. ఎన్నిసార్లు చెప్తారా నీకు?
ఇక మా బావ వచ్చిందని అంటే మా బావ నోటకెళ్ళి మాట ఎల్లది ఎల్లది. ఒకవేళ మా బావ అన్న మాట తప్పడు, తప్పకుండా నా ప్రాణం ఇస్తాడు కావచ్చు అనుకోని ఆగో కలకల కలకల కంటతాడు పెట్టుకుంటా అద్దే పాపకారుదానా మా బావను చంపద్దా, మా బావను ఆ యొక్క రాజ్యం లోపల పన్నులు వసూలు చేస్తాడు నా మాట లేదా అని నేను పెళ్ళం మాటలు పట్టుకుంటే పట్టుకుంటే
వాడు బెల్లం మాటలు పట్టుకుంటే పట్టుకుంటే
నేను పెళ్ళం మాటలు పట్టుకుంటే పట్టుకుంటే
నేను బెల్లం మాటలు పట్టుకుంటే పట్టుకుంటే
నా ప్రాణానికి పెట్టుకుంటే పెట్టుకుంటే
కమలమ్మ
పానానికి ధర పెట్టుకుంటే పెట్టుకుంటే
నా ప్రాణం కప్ప పెట్టుకుంటే పెట్టుకుంటే
నా పానానికి అప్పగింత పెట్టుకుంటే పెట్టుకుంటే
ఆగో బాధపడుకుంటూ బాధపడుకుంటా ఆగో లో ఇళ్ళకి వచ్చిండు అందరూ. కమలా
ఓ మళ్ళీ నేను ఏందయ్యా
రావే కమిలి.
ఏందయ్యా?
అయ్యే
మొగోడు కోపం అందం, ఆడదానికి ఏడు అందం. మొగోడు ఏడ ఏడితే విలువ ఉంటుందా?
ఓ బావా,
ఆడి మగవులని కొడుకు ఎందుకు చెప్తాను అంటుంది.
ఆ మొగోడికి ఏడు పందం ఆరా?
కాదు కాదు.
ఏడిచిన మొగోడు మొక్కలు చూడద్దు.
నా బావరాయ కమలదేవి కమలదేవి,
నా బావరాయ కమలబాయి కమలబాయి,
నా బావరాయ కమలబాయి కమలబాయి,
నా బావరాయ కమలబాయి కమలబాయి.
నీ మాట పట్టుకొని నేను వల్ల ఈ రాజ్యం లోపల పన్నులు వసూలు చేసినందుకు కమలా,
ఓ
ఇక నాకు బతికుండగా దినాలు చేయాలి.
ఏంది నువ్వు బతికుండగా ఏమైనా దినాలు చేసుకుంటారా? చనిపోతే దినాలు చేసుకుంటారు కానీ బతికి
చచ్చిపోయాక నేను తినేస్తాను, తింటున్నావా తినను నాకే.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
అయితే బతికుండగానే మంచిగా కొన్ని పోయి గుడ్ల కొన్ని ఒకటి
ఫోన్ పోయి
ఇక నీ పుచ్చమట్టలకు పురుగు తాకింది అవ్వా.
అయితే పోతా ఇక
ఒకటి కోడిని కోసి మంచిగా ఒక కిలో చేపలు,
చేపలు
ఎడపల్లి చేపలు కిరాణా చేపలు.
ఓ కిలో మేక పోతు మాంసం, ఒక పుల్లు బాటలు, మడత రొట్టెలు చేయి, ఒక ఐదు రకాల బీర్లు ఇవన్నీ పట్టుకొచ్చి నాకు మంచిగా నా ముందర
పీతలు
అన్ని పెడితే కడుపుండా తింటా
పెడితే అమ్మ
ఆహా, ముందుగా తిని తిండి సత్తావు ఇక.
అంతే.
అయితే నువ్వు చచ్చినాక నువ్వు తినేస్తావా అంటావా?
చచ్చిపోయినాక చచ్చిపోయినాక కాదయ్యా, చచ్చిపోయినాక బొందగాడు ఇంత పెడతాను వినత్తడా చూడత్తడా?
ఆహా, అయితే ముందుగా తినే సత్తావు ఇక. అయితే ఎందుకయ్యా ఇంత బాధ ఎందుకయ్యా నీకు?
అయినా నువ్వు నేను అద్దే అద్దే అని అంటే నా మాట విన్నావా?
ఏమిన్నా ఎందుకిందే ఏమిందే నేను?
పన్నులు వసూలు చేయవంటివి,
అవును, పన్ను పన్నులు వసూలు పెట్టమన్నది నేనే
నీ మాట పట్టుకొని పన్నులు వసూలు చేస్తున్నా.
చేసినావు.
ఇక మా బావ వచ్చిందట,
ఓహో, మీ బావ అమెరికా మహారాజు వచ్చిందా?
పూజలకు వచ్చిందట, ఓ కొడుకు సంతానం బా
మనం మన గుడిసె కడుపున పోబా.
ఏడికి?
బిడ్డ సంతానం పట్టుకొని వచ్చిందట. అందుకొరకే రేపు కరకర కరకర పొద్దు ఓడిసే వరకల్లా నా ప్రాణం ఇస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసిందట. ఇక నా ప్రాణం పోతుంది చేస్తాడు.
అయితే మీ బావయ్య అన్నంత పని చేస్తాడా? అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వేమనుకుంటున్నావు?
అయితే గుడిసెగడ పోదాం పాలంటావు.
ఆయన మాటే శాసనం.
అయితే మీ బావ మాట నోట రానే రానే వచ్చిందంటే రామబాణంతో
కథమే.
తప్పకుండా రాబా.
రామబాణంతో సమానమా?
అవును
అన్నే అన్న అన్నంత మాట నెరవేరుస్తారంటవా?
అవును,
ఎందుకయ్యా ఎందుకు బాధపడుతుంది? నేను ఉన్నా కదమ్మా హూనా.
నువ్వేం చేస్తావే?
ఇక నీ మొగడు ఎట్లా పోతాడు కాబట్టి ఇక నువ్వు పెగడ పెళ్ళికడ వాళ్ళని బందోబస్తు చేసుకో.
ఏ ఏదైనా నా మాట వింటావు కదా.
నేనేం చేయాలి?
ఓనాల ప్రాణేశ్వర మీ బావ నీకు వారాలు వచ్చిండు కాబట్టి కరకర కరకర ఆవిడ కాలు మీ బావ ఎప్పుడు అన్నాడు? నాలా ప్రాణేశ్వర
ఏ
నువ్వు బాధపడవోకే
నువ్వు బాధపడవోకే
నువ్వు బాధపడవోకు
నువ్వు చచ్చిపోయాక నేను ఎందుకుండి?
రంది పెట్టుకోకే. మీ బావ వచ్చింది కాబట్టి మీ బావ నోట మాట రాదు, నోట మాట రామబాణంతో సమానం అన్నావు కాబట్టి మీ బావని అమెరికా మహారాజు తప్పకుండా నీ కాడుకో కళ్ళ ఎప్పుడు అన్నాడు? నా వంతు
అందుకని ప్రాణాలు
అయ్యో రేపు పొద్దు వచ్చేవరకే
ఇక రేపు పొద్దు వచ్చే వరకే పోనాలా.
మీ బావని కాడు పోయి కళ్ళ చూస్తారు అన్నాడు కాబట్టి అదే రేపు కరకర కరకర పొద్దు వచ్చే సమయానికి నీ బావ ప్రాణం తీసేవారు,
నీ బావ ప్రాణాలు తింటే పోనాలా,
నీ బావ ప్రాణం తీసి
నీ బావ ప్రాణాలు తీసి ఓ నానా.
మీ బావ అమెరికా మహారాజుని చంపిన అలా మీ బావ అమెరికా మహారాజు కాడుకోగా నీకు కళ్ళ చూపుతా.
ఆ
నాదా నువ్వు బాధపడవాకే
అయ్యో నువ్వు బాధపడవాకే ఓ నానా.
నా బామరాల చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య.
నువ్వు ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామా,
ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామ,
మళ్ళా మాట్లాడవకే నా భార్య.
నువ్వు మళ్ళా మాట్లాడవకే నా భార్య.
బామా ఓ బామా,
నా బావరావు చిన్నదానా నా భార్య.
నా బామరాల చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య.
నా బామ ప్రాణం తీస్తే నా భార్య,
నా బావ ప్రాణాలు ఇస్తే నా భార్య.
ఇక నా చెల్లెముండవాసే ఓ బామా,
ఇయ్యా నా చెల్లెముండవోసే ఓ బామ,
ఇక వద్దు వద్దు చిన్నదానా నా భార్య,
నా వద్దు వద్దు చిన్నదానా నా భార్య.
నీకు దండ వల్ల పెడతానమ్మా ఓ బామా,
నీకు దండ వల్ల పెడతానమ్మా ఓ బామ.
ఇక రెండు కాళ్ళు మొక్కదానే నా భార్య,
నీ రెండు కాళ్ళు పక్కదానే నా భార్య.
ఇక నా బావ మంచివాడే ఓ బామా,
అయ్యో నా బావ దేవుడమ్మా ఓ బామ.
మా బావ దేవుడు కాదే నా భార్య.
అయ్యో నా బావ దేవుడమ్మా నా భార్య.
బామా
అయితే ఒక్క మాట
మా బావ దేవుడు,
అయితే
ఆ
మా బావ మంచివాడు.
మీ బావ మంచివాడు, మీ బావ చచ్చిపోతే మీ చెల్లె ఉండవచ్చు అని బాధపడతారు.
ఆవు
సరే, ఒకవేళ మీ బావ నువ్వు చస్తే, ఒకవేళ నిన్ను చంపితే నువ్వు చచ్చిపోతే నేను ఉండవా?
ఆ
నేను
చెప్పు రవలా, వాళ్ళ బావ చచ్చిపోతే వాళ్ళ చెల్లెముండ వస్తుంది.
చెప్పు ఎవరా? ఒకవేళ నువ్వు చచ్చిపోతే ఓ
అవునే నా ప్రాణం పోకుండా
ఆ
నువ్వు నువ్వు ఎట్లా బతుకు?
నువ్వు బతుకుతావు, నీకు మంత్రాలు వస్తాయి కదా.
ఎట్లయినా ఎట్లయినా బతుకుతారా?
ఆ ఎట్లా బతుకుతావే?
మరి మరి చనిపోయి స్వర్గాస్తుడైనా
చదువు
ఆ
బయట కంపల్ బయట వెళ్తాను. పేరు
పేరు రాష్ట్రం అన్ని పేరు యాదపడలేదు.
పేరు రాయి.
ఒకసారి అది చెప్పు, ఏం చెప్తారు తెలుసుకోవాలి. పేరు
పేపర్లో రాసుకోండి.
కమలబాయి ఎవరు మీ బావ మహారాజు వచ్చింది కాబట్టి తప్పకుండా ప్రారంభిస్తాడు. ఎప్పుడన్నావో అవు మీ బావ అమెరికా మహారాజు కాడు పొగ నీకు కళ్ళ ఊపరన్నది కడుపుగారు.
ఏ
నా మాటలు విన్నట్టే మీ బావ అటువంటి ప్రాణం తీద్దామన్నది.
ఆ
కమలా, నీ ప్రాణం కాపాడుతా, నా ప్రాణం కాపాడుకుంటా, మా బావ ప్రాణం కూడా కాపాడుతా.
ఓ
అంతే.
ఎందుకొరకనంటే నేను పోయి మా బావ మనసు నాకు తెలుసు కాబట్టి.
చెప్పు చెప్పు బయటికి వెళ్ళావు కుమార్, నేను పాట పాడే బయటికి వెళ్ళాను, బయటికి వెళ్ళాను, నేను వస్తాను.
చదువుతా చదువు డబ్బు కొట్టే పిల్లలు బయటికి వెళ్ళే. మా బావ కాళ్ళ మీద పడతా, మా బావ కాలు మొక్కితే బావాని తప్పు చేసిన చెప్పి మా బావ కాళ్ళ మీద పడితే నన్ను క్షమించి వదిలిపెడతాడు.
నేను పిలుస్తా బయటికి వెళ్ళాను.
ఇదివరకు ఇడిచిపెట్టనంటే
ఇవాళ కేవలం మీ బావ నిన్ను విడిచిపెట్టాడు నా కొడుక.
ఏదో ఒక మాట వరుస కన్నా నా బావ మంచోడు దేవుడు
మన ఇద్దరు భార్య భర్తలు పోయి మీ బావ కాళ్ళ మీద పడితే క్షమించి వదిలి పెడతాడా?
విడిచిపెడతాడు మనం. అవును,
అరే నీవు ఒకరి కాలు మొక్కే నాకు ఆచారం ఉన్న నిట్టు సమ్మక్కల పున్నమత్తి ఇంటికాడ లైనే కడతారు.
ఏమో కాలు మొక్కటానికి
ఆ ఆమె గద్దకాయన కూకుంటారు అందరు పోయి
దేవుడు అనుకున్నాడు
ఏం కాదు
సమ్మక్క గద్దకాడ.
బాగా. కానీ మధ్య నా బావని చంపితే నీకేమవుతుంది?
నాదా వద్ద ఒకవేళ మీ చెల్లె ఎడ్డిని బతుకు ఎంత బతుకుద్దో ఎవరు బాధపడతారు.
ఆమెకేం తెలియదు.
మరి నేను ఎడ్డిదాన్ని కదా,
అబ్బో నువ్వు బండ మీద బండ మీద పౌసలు పెట్టించుకుని బతికే బాపదాని నువ్వు.
బండ మీద పోతే ఎట్లా ఉంటుంది?
నువ్వు మందికి మీకనే పోతావా నారు
నేను బండ మీద మట్టి పోసిన పంట పండుతూ బతికాడు కానీ అట్లే ఉంటుంది.
బతుకుతావు నువ్వు. అబ్బో నువ్వు చిన్నాడు దానివి కాదు నువ్వు.
అంతేనా? ఏ
ఏయ్
కమలబాయి ఏమన్నది నాదా, తప్పకుండా మీ బావ అమెరికా మహారాజు ప్రాణం తీసిందాన్ని కావాలి. వాడిని నేను భూమి మీద ఉంచరాదు.
ఏయ్
కమలబాయి ఏమి ఎత్తందో చూడుండ్రి.
ఆ ఆ ఏయ్ ఓం హ్రీం రహీం రహోయ్.
లింగయ్య కాబట్టి దేవుడు కాబట్టి ఓ మీ రహీం భగవాన్ అన్నయ్య కమలబాయి లింగయ్య పడుతున్నది కమలబాయి.
ఆ
రామ
పుట్టు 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 అంటే పుట్టు పుట్టు అంటే నింబాల మంత్రి ఒక్క నల్లని నాకు బాబాయ్ పుడుతున్నదే.
రామ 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 రామ.
చేసుకున్న భర్త నింబాల మంత్రిని ఒక నల్లని నాగన్న వేసింది ఆకబలబాయి.
ఆ హాయ్ రామ
రారా నింబాల మంత్రి ఇప్పుడే నీ బావ అమెరికా మహారాజు ఎంత ప్రభుత్వంలో వండుకుంటాడు.
ఆ
అగో అర్ధరాత్రి ఏదో
ఏ
మీ బావ ఏదో మానవందు కాటేసి అగో కాటేసినాక పడిగ నారగొట్టవయ్యో
ఆ ఆ ఏ
పడిగ నారగొట్టిన ఎవడు అన్నది ఆకమలవాయే.
అగో ఆనాడు చూస్తున్నావా మరటువంటి ఒక్క నింబారు మంత్రి నరడు నాగన్న అవతారం లోపల.
ఆ బావ పేరు మీద ఐదు వందల పదహారు రూపాయల దానం వేసిండు. రామ రామ. మరి బాబా ధనంజయి, చెల్లెలు సుమలత వీళ్ళిద్దరు కలిసి మా అన్నయ్య లేడు, మా బావ విజయ్ లేడని ఐదు వందల పదహారు రూపాయలు దానం వేసినందుకు చనిపోయిన కన్నూరు విజయ్కి చక్కగా స్వర్గము దొరికి పరమాత్ముని పాదాల కాడ మన జ్యోతి వెలిగి మరి చెల్లెలు సుమలతకు బావ ధనుంజయికి కలర్ల నీడల్ల కనబడిపోవాలి. ఆత్మగల్ల బావా, నువ్వు ఎక్కడ పోతివే బావా విజయ్, నువ్వు ఏ తోవనస్తే ఓ బావ నీవు కొండలు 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 ఉన్నావా ఓ బాబా విజయ్ ఎవరుగానున్నావా ఓ బాబా విజయ్.
కొండల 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 కొండలున్నావా
మా బావయ్య
విజయ్ యమలోకానున్నావా
మా బావయ్య
విజయ్.
పువ్వుల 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 పువ్వై పూసినవా ఓ బాబా విజయ్ ఏ పూజ కందినావో మా బాబా విజయ్.
పువ్వుల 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 పువ్వై పూజావా మా బాబా విజయ్ పూజ కందినావో మా బాబా విజయ్.
ఆత్మగల్లా చెల్లెలు సుమలతనంటే మీ బాబా ధనంజయ్ అంటే మహాప్రేమలుండే. ఓ బాబా విజయ్ నీ ప్రేమ లేడవాయే ఓ బాబా విజయ్.
పువ్వుల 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 పువ్వై పూజావా ఓ బాబా విజయ్ పూజ కందినావో మా బాబా విజయ్.
కారంగా పదవి నుండి నేను కాకినాయి వస్తే ఓ బాబా ధనంజయ్ చెల్లెలా సుమలతవ్వా కారంగా పదవి నుండి నేను కాకినాయి వస్తే మా అన్న విజయ్ కాకే వచ్చిండు, మా బాబా విజయ్ కాకే వచ్చిండా అని మీరు తినే అన్నం నాకు పెట్టి మన కాకంత బలగముల కలుపుకోండి చెల్లెలా సుమలత.
అరే అరే
పోత ఉన్నా నేను పోత ఉన్నా నేను వెళ్ళి పోత ఉన్నా. ఓ బాబా తండ్రి నా తొవ్వ చూడబోకే నా చెల్లె సుమలత.
ఓ చెల్లెలా సుమా, ఏడాది ఒక్క దినము రాకిట్ట పండుగ వచ్చిన నాడు మా ముగ్గురు తోడ మాకొక్క అన్నాని ఓ చెల్లె మీరందరూ నా ఇంటికి వచ్చి నా చేతికి రాకి కడితే మా అక్కలు వచ్చిండ్రు, మా చెల్లె వచ్చిందని నేను సంబరపడ్డనే చెల్లెలా.
అయ్యయ్యో
మళ్ళా రాకిట్ట పండుగకు ఓ చెల్లె సుమా, నాకు కట్టేటి రాకీటు నా ఫోటోకు కట్టిపోతావా చెల్లెలా. అయ్యో రామ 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 జయ రామ,
రామ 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 జయ రామ.
కన్నూరి వారింట్ల రామ జయ రామ.
రామ జయ రామ.
చెల్లె నా పేరు మాసినాది రామ జయ రామ.
పేరు మాసిరాని రామ జయ రామ.
నా పండుగ ఒరువు అంటే రామ జయ రామ.
పండుగ అంటే రామ జయ రామ.
అల్లల్ల నెరలు నెరలు అల్లల్ల నెరలు ఏడంటే విజయ్ ఏడగనరాడు అల్లల్ల నెరలు. నా చెల్లెలా సుమలత నేను పోతన్నా, నేను వెళ్ళిపోతన్నా. ఓ బావ ధనుంజయ్ నేను పోతన్నా, నేను వెళ్ళిపోతన్నా. మరీ మహానుభావ.